ఇంత మంచి కార్యక్రమం మన పోలీసు అమరవీరులని అందరి గుర్తు చేసుకునేందుకు ఈ కార్యక్రమాలన్నీ పోలీసు వారు నిర్వహించడం ఇది ఇన్స్పిరేషన్, చాలా ఇన్స్పిరేషన్ లాంటిది. ముఖ్యంగా క్రీడాకారులను ప్రోత్సహించడం అనేది మరింత మనం ఆలోచించాల్సిన విషయం. మన సర్కిల్ ధర్పల్లి సర్కిల్ అండర్లో సిరికొండ, ధర్పల్లి మండలాలు రెండు మండలాలు కలిసి ఇక్కడ ఆడడం అంటే అవకాశం, అంటే ఈ అవకాశం మాకు వచ్చినందుకు కూడా నేను గర్వంగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే సిరికొండలో ధర్పల్లి మండల వాళ్ళు వచ్చి కూడా ఆడడం అనేది ఒక హ్యాపీ థింగ్. అది సిరికొండను చూస్తున్నారు. Thank you. ఫర్దర్గా మా స్కూల్స్ నుండి ఖచ్చితంగా ఈ క్రీడాకారులకు ఖచ్చితంగా మా స్కూల్ నుంచి ప్రోత్సాహం ఉంటుంది. ఇలాంటి ఈవెంట్స్ కండక్ట్ చేయడానికి మేము ముందుకు వస్తాము. మేమే కాదు, మా ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్ వాళ్ళు కూడా అందరం కలిసి ముందుకు వస్తాము. మంచి మంచి క్రీడలు.
ముఖ్యంగా ఈ మధ్య కాలంలో గ్రామాలలోని యువత చెడు వ్యసనాలకి బానిసలుగా మారిపోతూ ఉన్నారు. దాన్ని మన గ్రామాల నుంచి తరిమివేయడానికి అనే కార్యక్రమంలో భాగంగా "Say yes to sports, no to drugs" అనే నినాదాన్ని తీసుకొని ఈ వాలీబాల్ టోర్నమెంట్ అనేది ప్రారంభించడం జరిగింది.
దీన్ని విజయవంతంగా పూర్తి చేయడానికి సహకరించిన అందరికీ మా పోలీస్ శాఖ తరపున కృతజ్ఞతలు. ముఖ్యంగా ప్రతిభా స్కూల్ సిరికొండ నుండి, ధర్పల్లి నుంచి ప్రైవేట్ స్కూల్స్ యాజమాన్యాలు దీన్ని ప్రైజులకి స్పాన్సర్ చేసి నిర్వహించడం అనేది జరిగింది. దీంట్లో కొంతమంది సిరికొండ లోకల్ పబ్లిక్ స్పాన్సర్ చేయడం జరిగింది. వీళ్ళన్నింటినీ కలుపుకొని విజయవంతంగా దీన్ని పూర్తి చేశాం. దీనిలాగానే ముందు ముందు కూడా చాలా కార్యక్రమాలు పోలీస్ శాఖ తరపున జరుగుతాయి. అందులో కూడా భేదాలు ఏం లేకుండా అందరూ పార్టిసిపేట్ చేసి అన్ని కార్యక్రమాలని ముందుకు తీసుకెళ్ళి విజయవంతం చేయగలరని కోరుచున్నాను.
వచ్చారు ఆడడానికి. దానికి మీ అందరికీ కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచులేషన్స్. ముందుకు రావడం అనేది ఫస్ట్ స్టెప్. ఇక్కడ ఓడిపోయామా గెలిచామా అన్నది తర్వాత, ముందుకు వచ్చారు, దానికి మీ అందరికీ కంగ్రాచులేషన్స్. మన దేంట్లో అయినా పార్టిసిపేట్ చేయడం అది మంచి పద్ధతి. అంటే డ్రగ్స్లో కాదు, ఇట్లాంటి విషయాలు గేమ్స్లో కానీ మంచి మంచి విషయాల్లో పార్టిసిపేట్ చేయడం మంచి పద్ధతి. ఇంకా మంచి మంచి కార్యక్రమాలు ఎన్నో ఉంటాయి. దానికి మీ అందరి కోఆపరేషన్ ఉంటేనే మంచి అనేది బయటపడుతుంది. ఇప్పుడు మా పోలీస్ వారు, మా ధర్పల్లి సర్కిల్ వారు say no to drugs, say yes to sports అని చెప్పేసి ఇలాంటి ఒక కార్యక్రమాన్ని మేము ముందుకు తీసుకొచ్చినాం. దాని మీనింగ్ ఏంది, అది ఎందుకు మేము ముందుకు తీసుకొచ్చినాం, అది మీరు అర్థం చేసుకొని మీ ఫ్యూచర్ని బాగు చేసుకోవాలి. స్పోర్ట్స్లో యాక్టివ్గా ఉన్న వాళ్ళందరూ కూడా, ఎవరు యాక్టివ్గా ఉన్నా వాళ్ళు భవిష్యత్తులో మంచి మంచి పొజిషన్స్లో ఉంటారు, అందులో నో డౌట్. ఎందుకంటే వాళ్ళకి డిసిప్లైన్ అనేది ఉంటుంది. స్పోర్ట్స్ ఆడే వాళ్ళకి డిసిప్లైన్ ఉంటుంది. చదువు ఉన్నా లేకపోయినా డిసిప్లైన్ అనేది ఉంటుంది. డిసిప్లైన్ ఒక్కటి ఉంటే చాలు, వాడు లైఫ్లో బాగుపడతాడు. డిసిప్లైన్ వల్ల సంస్కారం. ధర్పల్లి ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలు, ఇక్కడ ప్రతిభా స్కూల్ వారికి, ఇంకా కొందరు బయట వ్యక్తులు చాలామంది స్పాన్సర్ చేశారు. వారందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.